హాయ్ అండి, welcome back to real life story. ఈ స్టోరీ నచ్చితే ప్లీజ్గా సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. ఇప్పుడైతే ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. కానీ నా కొడుక్కి నేను దూరంగా ఉన్నాను, కానీ వాడి చుట్టూ ఏం జరుగుతుందో ప్రతిదీ నాకు తెలుసు. కానీ స్వీటీ నా మనవరాలకి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు. అందరి పిల్లల్ని భూమి మీద పెంచితే నీ ఆఫ్ పెంచి వెళ్ళి నెత్తిన పెట్టుకుని పెంచింది, అందుకే అంత బలుపు పొగరు. ఆ రెండు ఎలా ఉంచాలో నాకు బాగా తెలుసు అని కారు సడన్గా క్లోజ్ చేసి షాక్ అయింది వందన. కారు బ్యానెట్ పై కూర్చుని నిద్రపోతున్నారు రామ్. ఎంత కష్టం వచ్చినా గంభీరంగా ఉండే తన కొడుకు ఈరోజు మళ్ళా రోడ్ మీద ఒంటరిగా కారు మీద పడుకోవడం చూసి వందన మనసు చివుక్కుమంది. రామ్ అంటూ గబగబా కారు దిగారు వందన శౌర్య. ఏ ఏంట్రా నువ్వు ఇక్కడ నిద్రపోతున్నావు? బాధపడుతూ అడిగింది వందన. ఆ మైకిల్ గాడితో పోట్లాడి వస్తున్నావా? కళ్ళు తెరవకుండానే అన్నాడు. రే రోడ్ మీద కాదు, ముందు ఇంటికి పద. రామ్ చేతిని పట్టుకుని అంది. అమ్మా నీ కొడుకు ఏం బాధపడటం లేదు, ఆలోచిస్తున్నాడు. ఎవరి కోసం? ఆ మైకిల్ కోసం. ఏంటి? షాక్గా చూశారు శౌర్య వందన. అవును, వాడి కోసం ఆలోచించడం ఎందుకు? సూటిగా అడిగింది వందన. ఎలా వాడి మనసు మార్చాలా అని. రామ్ మాటకి నోటి మాట రాలేదు. రే ఏం మాట్లాడుతున్నావు? చంపడం పెద్ద పని కాదమ్మా, కానీ మనిషి అన్నాక ఒక అవకాశం ఇవ్వాలి కదా, అందుకే అలా అన్నా. కారు దిగుతూ అన్నాడు రామ్. రే నిజం చెప్పరా? అమ్మా చూడు, ఇది స్వీటీకి సంబంధించిన విషయం, అందుకే సెన్సిటివ్గా డీల్ చేయాలి. నా కూతురు అలా మాట్లాడుతుందంటే దానికి కారణం ఆ మైకిల్ అని నాకు తెలుసు. నువ్వు ఇచ్చిన వాడికి వాడు ఏదో ప్లాన్ చేస్తాడు, చేస్తే చేయని. ఆ ప్లాన్ ఎలా తిప్పికొట్టాలో నాకు బాగా తెలుసు రామ్. నేను ఇప్పుడు ఆలోచించాల్సింది వాడి కోసం కాదు, నీ కూతురు కోసం. నాకు తెలుసమ్మా, కానీ ఎందుకో మనసంతా రామ్ అంటూ కోపంగా చూసింది వందన. నీ కొడుకు పిరికివాడు కాదమ్మా, ఎలా కథ నడపాలో నాకు బాగా తెలుసు. కానీ స్వీటీ మనసు ఎలా మార్చాలందో నాకు అర్థం కావటం లేదు. నా కూతురు నన్ను రాక్షసుడు అందమ్మా. నువ్వేంటో నీ మనసు ఏంటో తెలియక నా మనవరాలు అలా అంది. లేకపోతే రాక్షసుడు నన్ను నోటితోనే నా నాన్న హీరో అంటుంది. ఆ రోజు తొందరలోనే ఉంది. ఒక విషయం గుర్తుపెట్టుకోరా, ఇప్పుడున్న పరిస్థితిలో నీ మనసంతా నీ కూతురు కోసం ఆలోచిస్తుంది, కానీ సీత కోసం కూడా ఆలోచించు. తనకి సంతోషం అనేది చాలా తక్కువ. నిన్ను చేసుకున్నాక కష్టాలు బాధలు ఇవే ఎక్కువ.
నువ్వు నీ కూతురికి ఎలా దగ్గర అవ్వాలనుకుంటున్నావో అలానే సీత మనసుని కష్టపెట్టకుండా సంతోషంగా చూసుకోవాలి. అర్థమైందా? మౌనంగా ఉంటాడు రామ్. నువ్వు ఎందుకు మౌనంగా ఉన్నావు నాకు తెలియటం లేదురా. కానీ నా రామ్ ఎప్పుడు పొగరుతోనే యుద్ధం గెలిచేవాడు కానీ ఇప్పుడు ప్రేమతో యుద్ధం గెలుస్తాడు. ఆ నమ్మకం నాకుంది అని శౌర్య అనగానే రామ్ తనలో తానే నవ్వుకున్నాడు. ఈ రామ్ తలుచుకున్నాడంటే ఏదైనా చేయగలడు అంటూ పొగరుగా కారెక్కి స్టార్ట్ చేశాడు. బెడ్ మీద పడుకుని ఆలోచిస్తుంది స్వీటీ. జరిగిందంతా మైండ్లో నుంచి డిలీట్ చేయాలని చూసింది కానీ తన వల్ల కావటం లేదు. ఎందుకో సడన్గా ఆర్యన్ తన కళ్ళ ముందు కనిపించాడు. వద్దు స్వీటీ, మనసు పడ్డావు కానీ అతను నీవాడు కాదు. నీకు ఇష్టం లేని పగవాడు. అతని కోసం ఆలోచించకపోవటమే మంచిది. ఎందుకంటే అందరూ అయిన వాళ్ళే కానీ ఎప్పటికీ మనుషులు చేరలేని శత్రువులు అంటూ కోపంగా పిడికిలు బిగించి చేతిని గోడకేసి గుద్దుకుంది. తన చేతిలో ఉన్న గాజు కంగ రక్తం చిందేలా చేశాయి. స్వీటీ కోసం వచ్చిన సీత ఆ రక్తం చూసి భయంతో లోపలికి వచ్చింది. ఎందుకొచ్చావమ్మా నా దగ్గరికి? పిచ్చిగాని పట్టిందా? ఎందుకు ఇలా చేసావే? అమ్మా వదులు. నాన్న చాలా కోపంగా ఉన్నాను నేను. మీ నాన్న దగ్గర నేర్చుకున్నావా ఆ కోపం? కావాలనే అంది స్వీటీ. మనసులో రామ్పై ఉన్న కోపం పోవాలని. నా మనసును మార్చేయాలని ప్రయత్నించినా నీ వల్ల కాదమ్మా. నువ్వెందుకు వచ్చావో తెలుసుకోలేనంత పిచ్చిదాన్ని కాదు నేను. ఆల్రెడీ భోజనం చేశాను. చేసావు కానీ కడుపు నిండలేదుగా. కడుపు ఎప్పుడో నిండిపోయిందమ్మా. మా అమ్మ ఎప్పుడైతే అత్తారింట్లో కూడా హాస్పిటల్ అని అబద్ధం చెప్పిందో అప్పుడైనా కడుపు నిండిపోయిందమ్మా. మీ నాన్నతో నువ్వు నేను కలిసి ఉండటం నీకు ఇష్టం లేదు కదా? అవును. ఇప్పుడు రామ్ గారి టాపిక్ నా దగ్గర మాట్లాడకమ్మా. నా మనసు ఏం బాలేదు అని బయటకు వచ్చి కార్ చే స్టార్ట్ చేసి వేగంగా స్పీడ్ పెంచింది. కారు ఎలా డ్రైవ్ చేస్తే తనకే తెలీదు. రోడ్ మధ్యలో కారు ఆపి స్టీరింగ్ పై తలలు పెట్టింది. ఆమె అలా చేయటం పాపం ఆలోచనలన్నీ సుడిగుండాల్లా తనకు చుట్టుకున్నాయి. కాసేపటికి కారు దిగి కారు కనుక్కొని ఆకాశంలో ఉన్న చందమామను చూసింది. ఎప్పుడు వచ్చాడో తెలియదు కానీ ఆమె పక్కనే నిలబడి నీ తోడుగా నేనున్నాను అంటూ ఆమె చేతిని పట్టుకున్నాడు. అతని చేతి స్పర్శతో ఈ లోకంలోకి వచ్చిన స్వీటీ సూటిగా ఆర్యన్ని చూసింది. ఆ చూపులో ఎన్నో అర్థాలు. ఎందుకలా ఉన్నావో నాకు తెలుసు కానీ నువ్వు ఆలోచిస్తున్న పద్ధతి, మాట్లాడే తీరు కరెక్ట్ కాదురా. నువ్వు మా మామయ్య కూతురు అని తెలిసిన దగ్గర నుంచి ఎందుకో తెలీదు నా మనసంతా నిన్నే కోరుకుంటుంది. ఈ టైంలో ఇలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్నో తెలియదు కానీ ఒకటి నువ్వు నాకు కావాలి స్వీటీ, ప్లీజ్ మాట్లాడు. ఎందుకు మామయ్య మనసును అర్థం చేసుకోలేకపోతున్నావు? తండ్రి ప్రేమ వద్దా? ఎప్పుడు చూసినా రౌడీలా ఎందుకు బిహేవ్ చేస్తావు? కాస్త కూడా ఆడపిల్లలా మాట్లాడవా అంటూ స్వీటీని దగ్గర తీసుకొని ఎందుకు మౌనంగా ఉన్నావో చెప్పవే, ఎందుకేం మాట్లాడడం లేదు అంటూ ఆమె ఫేస్ని దోసెట్లు తీసుకున్నాడు స్వీటీ. రెండు కళ్ళు ఎర్రగా ఉన్నాయి. నేనంటే నీకు ఇష్టం లేదా? ఇష్టమే. కానీ ఇప్పుడు కాదు. పార్టీ జరగకముందు. సూటిగా సమాధానం ఇచ్చింది స్వీటీ. అంటే నేను రామ్ మేనల్లుడిని నీకు తెలిసి, భావనని తెలిసి ఇష్టం చంపుకున్నావా? లేదు. మరి అంటూ అర్థం కాక చూశాడు. ఈ టైంలో నువ్వు నాకెందుకు ప్రపోజ్ చేశావో తెలుసుకోలేనంత పిచ్చిదాన్ని కాదు ఆర్యన్. స్వీటీ, నన్ను మాట్లాడనీ. నా దగ్గర మనసులో ముసుగులో గుద్దులాట అసలు పనిచేయదు. సూటిగా మాట్లాడాలి. నిజం చెప్పు. నా మీద ఒట్టేసి చెప్పు. నేనంటే నీకు ఇష్టమా? మౌనంగా ఉంటాడు. మాట్లాడవేంటి? నీ మౌనంలోనే నాకు సమాధానం దొరికింది. మా నాన్న కోసం నువ్వు ఇప్పుడు కొత్తగా ఈ డ్రామా ప్లే చేస్తున్నావు. అవునా? మౌనంగా ఎందుకున్నావు ఆర్యన్? సమాధానం చెప్పు. నేనేం బాధపడను. మా నాన్నంటే నీకు ఎంత ఇష్టమో నాకు తెలుసు. మీ ఇద్దరి మధ్యన బాండింగ్ కూడా తెలుసు. నిన్ను మేనల్లుడుగా కంటే కొడుకుగానే చూస్తాడు. నీ మామయ్య అలాంటిది. మీ మామయ్య మనసు బాధపడుతుంది అని స్వీటీ పెళ్లి చేసుకుంటే చచ్చినట్టు అందరితో కలిసి ఉంటుంది. ఇప్పుడు కాకపోయినా రేపన్న రోజున మామయ్యతో మాట్లాడుతుంది. అప్పుడు కుటుంబం అంతా కలిసి ఉంటుంది అని. అవునా? మాట్లాడు ఆర్యన్. నిజాలన్నీ చెప్పేశాను కదా. అవును స్వీటీ అంటూ ఆమెను చూశాడు. అప్పటికే స్వీటీ కంట్లో తడి. నీ మైండ్ సెట్ నాకు ముందే తెలుసు ఆర్యన్. తెలుసుకోలేంత పసిదాన్ని కాదు. ఎప్పుడైతే నిన్ను షూటింగ్ ప్లేస్లో అందరి ముందు కొట్టానో అప్పుడే నువ్వు నా మీద పగపట్టావు. ప్రేమ అనే పేరుతో నన్ను మోసం చేయాలని గట్టిగా అనుకున్నావు అవునా? నవ్వుతూ అడిగింది. ఆమె మాటలకి షాక్గా చూశాడు ఆర్యన్. ప్రేమించిన వాళ్ళకే కదా ప్రేమించిన వ్యక్తి మనసు ఏంటో తెలిసేది. నువ్వు చేసే ప్రతి పని నాకు తెలుసు. చివరికి నీ ఆలోచన కూడా. చూడు స్వీటీ, మాట్లాడకు. మాట్లాడావంటే నాలుక చీరేస్తా. ముద్దు పెట్టింది నువ్వు. కావాలని గొడవ పెట్టుకుంది నువ్వు. ఇవన్నీ చేసి నీతో నేను గొడవ పడ్డానికి కారణం నీపై మనసు పడ్డాను. స్వీటీ మాటలకి ఆర్యన్ షాక్గా చూశాడు. మగరాయుడిలా ఉండే ఇది లవ్ చేయటం ఏంటి అనుకున్నావా? ఏం చేయను, ఏదైనా మనసులో దాచుకోవటం అలవాటు. నిజం చెప్పాలంటే పార్టీ అయ్యాక నీకు ప్రపోజ్ చేద్దాం అనుకున్నా. కానీ నిజాలన్నీ బయటపడ్డాయి. నా ప్రేమతో అయినా నిన్ను మార్చుకోవాలనుకున్నా. ప్రపోజ్ పేరుతో నువ్వు నాకు దగ్గరైన జీవితాన్ని నాశనం చేయాలని కూడా అనుకున్నావు. ఇవన్నీ నీకెలా తెలుసు? ఎందుకంటే షూటింగ్ రెస్ట్ రూమ్లో నీ డైరీ నాకు కంటపడింది కాబట్టి. అందుకే నీ గురించి నాకు మొత్తం తెలిసింది. ఎలా ఏడుస్తుందో ఆమెకే తెలీదు. అంటే దొంగచాటుగా నువ్వు నా డైరీ చదివావా? కోపంగా అన్నాడు ఆర్యన్. అవును చదివాను. అయితే ఏంటి? అలా చదవడం తప్పని నీకు తెలీదా? ఒక అమ్మాయి జీవితం పాడు చేయాలనుకోవటం తప్పు అని నీకు తెలీదా? చూడు స్వీటీ, అదంతా అబద్ధం కానీ ఇప్పుడు మాత్రం నా మనసు నిండా నువ్వే ఉన్నావు. గంటకు ఒక రకంగా మాట్లాడుతున్నావు ఆర్యన్. నువ్వు నన్ను ఇష్టపడుతుంది మీ మామయ్య కూతురిగానా? స్వీటీగా కాదు. నాకు తెలిసి అది ప్రేమ కాదు. ప్రేమ కోసం నువ్వు మాట్లాడుతుంటే నాకు నవ్వు వస్తుంది స్వీటీ. ఎందుకు? అయినా నీకు ప్రేమ కోసం ఎందుకు చెప్పడం కూడా వేస్ట్. ఆర్యన్, ఏంటి నువ్వు కావాలని నాతో గొడవ పడ్డానికి వచ్చావా? లేదు, నువ్వు చేస్తుంది తప్పు అని చెప్పడానికి వచ్చా. అయినా కన్న ప్రేమ వద్దనుకున్న దాన్ని ప్రియుడి ప్రేమ ఎలా తెలుస్తుంది? ఆర్యన్ మాటలకి స్వీటీ మనసుని ఎవరో ముళ్ళుతో గుచ్చినట్టయింది. ఆర్యన్, అవును, డైరీలో నేను రాసింది నిజమే, నేను ఒప్పుకుంటా. కానీ అదంతా ఎప్పుడు కోపం అంటే నువ్వు నన్ను అందరి ముందు కొట్టినప్పుడు ఆ మాటలు ఎవరితో చెప్పుకోవాలో తెలియక డైరీలో రాసుకున్నా. నిన్ను మోసం చేయటం పెద్ద పనా నాకు? నా గురించి ఏం తెలుసని ఈ రకంగా మాట్లాడుతున్నావు? నాకు అన్నీ తెలుసు, నీ బుద్ధి కూడా. మీ మామయ్యలా వంకర బుద్ధి. అయినా మీకు అలవాటే కదా అమ్మాయిల జీవితంతో ఆడుకోవటం. ఏ అంటూ కోపంగా కొట్టడానికి చెయ్యెత్తాడు ఆర్యన్. ఆ చేయి గాల్లోనే ఆగిపోయింది. స్వీటీ మాత్రం ఆ చేతిని పట్టుకున్న వ్యక్తిని చూసి షాక్ అయింది. ఇంకా ఉంది. Keep watching.